Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి జీడిపప్పు ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అయ్ బాబోయ్, ఉప్మానా ఎవరు తినరండి అని అనుకుంటున్నారా? లేదండి, అలా అన్న వాళ్ళు కూడా చిటికెలో ప్లేట్ ఖాళీ చేస్తారు. అలా ఉంటుంది నేను చెప్పబోయే ఉప్మా. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు సూజీ రవ్వ వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని వేగనివ్వండి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేగనివ్వండి. ఆనియన్స్ ఇలా వచ్చిన తర్వాత ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ మరగనివ్వండి. వాటర్ మరిగేలోపు జీడిపప్పు వేయించుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 టీ స్పూన్లు జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న వాటిని ఆ వాటర్లో వేసుకోండి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న సూజీ రవ్వ వేసుకుంటూ కలుపుకోండి, లేకపోతే ఉండలు కడుతుంది. 2 నిమిషాల తర్వాత జీడిపప్పు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.